రిపబ్లిక్ డే సందర్భంగా హై స్కూల్లో ఆర్డీ పెరేడ్ సెలబ్రేషన్స్ ముగించుకొని కోడూరుపాడు హై స్కూల్ నుంచి ఈదూరు సుశాంత్ అనే అబ్బాయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి ఇంటికి పోయే క్రమంలో రాఖీ అనే అతను, బోడద్ల శ్రీనివాస్ అనే అతను, తర్వాత మణికంఠ, వీళ్ళు బైక్ మీద పోతూ ఈ పిల్లలకి అడ్డు తగులుతారు. ఆ క్రమంలో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. చిన్న ఇల్ఫీలింగ్స్ కూడా ఉన్నాయి గతంలో వాళ్ళకి. దాని మీద ఈ చిన్నగా పోండి, ఇట్లా ర్యాష్గా పోవటం ఎందుకన్న దాని మీద ఆర్గ్యుమెంట్ జరిగి ఎమ్మడే ఈ ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించుకొని వీళ్ళతో తగాదాకు వచ్చి వీళ్ళని వీళ్ళ మీద భౌతికంగా దాడి చేసి ఆ పిల్లల మీద కత్తులతోటి దాడి చేసి చంపుతామని చెప్పి చెప్పి అబ్యూజివ్ లాంగ్వేజ్ తోటి వాళ్ళ మీద వెంటబడతారు. ఆ నైబరింగ్ పీపుల్ వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ కలిసి వచ్చి అడ్డుకుంటారు. ఈ ఫిర్యాది వాళ్ళ అన్న హర్షవర్ధన్, స్నేహితుడు అమీన్ అనేవాళ్ళు వచ్చి ఇంకా పబ్లిక్ని పిలిచి కేకలు వేసేసరికి వీళ్ళు ఆ పబ్లిక్ని చూసి పారిపోతారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మన ఎస్పీ గారు అజితా వేజెండ్ల గారు చాలాసార్లు పలుసార్లు మన మీడియా అడ్రస్ చేయడం కానీ, మీడియా అలానే మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కత్తి కల్చర్ అనేది నెల్లూరు జిల్లాలో ఉండకూడదు అనే దాని మీద ఆమె పలుసార్లు హెచ్చరించడం జరిగింది. అయితే ఈ సంఘటన అందరినీ ఒక్క ఒక్కసారి ఉలిక్కిపాటుకు గురి చేసింది. ఎందుకంటే ఈ రీసెంట్గా అలాంటి సంఘటనలు లేవు మనకి టౌన్లో. ఈ రూరల్ ఏరియాలో ఇలాంటి కల్చర్ వచ్చిందంటే చాలా ప్రమాదకరమైన సంకేతాలుగా మేము పరిగణించి తీసుకున్న దాన్ని మేడం గారు ఇమ్మీడియట్గా దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి చెప్పి ఆదేశించడం జరిగింది. అప్పటిదాకా మాకు ఫిర్యాదు ఎవరో కూడా తెలియదు. ఎమ్మడే మీడియాలో వచ్చిన, సోషల్ మీడియాలో వచ్చిన వార్త చూసి ఈ సుశాంత్ అనే అబ్బాయిని అలానే వాళ్ళ బంధువుల్ని వాళ్ళ సెక్యూర్ చేసుకుని రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. దాని మీద మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో ఎస్ఐ లక్ష్మణ్, సుధీరు వీళ్ళ టీం మొత్తం వాళ్ళ గురించి, ముద్దాయిల గురించి కేసు నమోదు చేసి వాళ్ళ గురించి నిన్న సెర్చ్ చేయడం జరిగింది. వాళ్ళ ఆ ఏడుగురిని దీంట్లో కాసు మోహన్ అనే అతను, రాకేష్ అనే అతను, అలానే బోడెద్దుల శ్రీనివాసులు, కాసు కళ్యాణ్, అలానే కొల్లగొట్ల ఉమ్మయ్య అనే అతను, ఇంకా ఇద్దరు జూనైల్స్. ఈ జూనైల్స్లో కూడా దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా చిన్న సంఘటన ఆధారం చేసుకొని కత్తుల కల్చర్ అనేది పూర్తిగా మనం టాలరేట్ చేసేది కాదు. ఎందుకంటే పలుసార్లు రౌడీ ఎలిమెంట్స్ తోటి సాహసం చేసినా ఎవరైనా సరే ఇలాంటి కత్తి కల్చర్ తోటి భౌతిక దాడులకు పాల్పడితే తీవ్రంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించిన నేపథ్యంలో జరిగిన సంఘటన మీద మేము డిపార్ట్మెంట్ పరంగా వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకున్నాము. దీంట్లో ఆర్మ్స్ యాక్ట్ కింద, అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు రిమాండ్ పంపిస్తున్నాము. ముఖ్యంగా రూరల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, రూరల్ సబ్ డివిజన్ కావచ్చు, ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటన కానీ మా దృష్టికి తీసుకొని వస్తే, ఎందుకంటే అందరికీ హెచ్చరిస్తున్నాం, ఆల్ రౌడీ షీటర్స్ని ప్రతి శనివారం ఆదివారం మనం కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఆబ్సెంట్ అయిన వాళ్ళు కూడా పికప్ చేసి కౌన్సిలింగ్ చేస్తున్నాం. వీళ్ళ మీద గతంలో ఇద్దరి మీద మామూలు బాడీలో అఫెన్సెస్ ఉన్నాయి కానీ ఎటువంటి రౌడీ షీట్లు లేవు. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన మేజర్స్ ఐదుగురి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం. అలానే జువెనైల్స్ కూడా వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా హెచ్చరించి క్రమ పద్ధతి వాళ్ళ పద్ధతిగా ఏ, ఉంచుకోమని చెప్పి చెప్పి హెచ్చరిస్తూ వాళ్ళని కూడా జువెనైల్ కోర్టు హాజరుపెట్టడం జరుగుతుంది. మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇమ్మీడియట్గా మా ఈ ఎస్ఐ లక్ష్మణ్, సుధీరు, వాళ్ళ team Adinarayana and other teams మొత్తం కూడా ముద్దాయిని పికప్ చేయడంలో ఎస్పీ గారు అభినందించారు. వాళ్ళందరూ కూడా రివార్డ్ ప్రకటించాము. తర్వాత ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటన పోలీసు సంబంధించి, లా అండ్ ఆర్డర్ సంబంధించి ఏ సంఘటన జరిగినా కూడా మా దృష్టికి తీసుకుని వస్తే ఇమీడియట్గా చర్యలు తీసుకుంటాము అని భావిస్తూ పత్రికా ముఖంగా తెలియజేసుకున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించెదరు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.